Audio Jungle.
Video తీస్తాను.
ఫోటో కూడా.
ఫోటో వీడియో అంతా తీస్తాను.
కింది కింద మగా బ్రాహ్మణుడు
కిందికి దింపండి గోపి, కిందికి దింపండి.
కింది కిందికి
అన్న, నువ్వు కొద్దిగా నిలబడు.
నీళ్ళు రండి రండి.
చాలా మంది రావాల్సింది. రేపు పదో తారీఖున ఖచ్చితంగా అందరం కలుసుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ రావాలా. గురువులు కానివ్వండి, భజన వాళ్ళు మొత్తం అందరూ మన కళాకారులు ఎట్లా వస్తారు, ఈ డ్రెస్సింగ్ ఉండాలి, ఇవ్వాలని ఉండాలి ఖచ్చితంగా. డ్రెస్ బాగా అందరికీ చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పండి, అందరూ రావాలని చెప్పండి. ఆ రోజు ట్రైన్ రాండి, ప్రతి ఒక్కరూ రాండి. ఏమన్నా మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పండి. కొందరు ఎందరో మోసాలు చేసే వాళ్ళు ఉన్నారు, అవన్నీ వదిలేయండి. వాళ్ళ పేర్లు చెప్పకూడదు, వాళ్ళ నష్టపోతాం. ఆ పని చేయకండి, ఆ పని చేయకుండా మంచి మరి అక్కడ మూడున్నర నాలుగు దింపేస్తుంది. మళ్ళీ మంగళము ఆ డ్యూటీ నడుచుకుంటే పోవచ్చు వస్తుంది, నడుచుకుంటూ ఆటోలు ఉంటాయి దగ్గరలే.
అదేవిధంగా గురువులకు, మాతాజీలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు మనం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యాము అనేది మీ అందరికీ బాగా తెలిసి ఉంటుంది. ఇక్కడ వచ్చినామంటే తెలిసి ఉంటుంది. ఎందుకంటే మన ఆంజనేయ స్వామి అదే ప్రయత్నం మీద ఉంటాడు కాబట్టి తెలిసి ఉంటుంది. మేము అప్పుడప్పుడు అవసరానికి మాత్రం వస్తూ ఉంటాము. అది కాబట్టి ఈ కార్యక్రమానికి మన గాండ్లపెంట డిఎల్ నరసింహారావు స్వామి గారు కూడా ఇక్కడికి రావాలని చెప్పేసి కూడా కోరు. శ్రీ శ్రీ అన్నమయ్య జానపద కళాక్షేత్ర పీఠం, తిరుపతి, బీటీఆర్ కాలనీ, మంగళం మన పీఠాధిపతులైనటువంటి విజయశంకర స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ డిసెంబర్ పదకొండవ తేదీన మనకు గురువులందరికీ జరుగుతుంది. అదే దాంతోపాటు మన ఎవరైతే భజనలకు కొండపైన భజనలు ఎవరైతే రాకుండా ఉన్నాయో అటువంటి యొక్క భజన టీములందరికీ కూడా నమోదు చేసుకోవడానికి కానీ, ఒక అక్కడ భజనలకు రావడానికి కానీ ఇవన్నీ కూడా మనం స్వామి యొక్క అక్కడ బీటీఆర్ కాలనీ మంగళంలో చర్చించుకొని తర్వాత మనం అక్కడి నుంచి శోభాయాత్ర ఇక్కడికి స్వామి ఈఓ ఆఫీస్ వరకు కూడా శోభాయాత్ర వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భారీగా భక్తాదులందరూ కూడా, గురువులు అందరూ కూడా సమ్మేళనానికి తరలి వస్తున్నారు.
ఇరవై ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు
ఇరవై మూడు జిల్లాల నుంచి ఇరవై మూడు జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. కాబట్టి మన సత్యసాయి జిల్లా తరపున మనం కూడా ఇంకా ఇక్కడికి రానటువంటి యొక్క ఎవరైతే గురువులు ఉన్నారో, భజన బృందాలు ఉన్నాయో అందరికీ కూడా తెలియజేసుకొని మనం కూడా సత్యసాయి జిల్లా నుంచి భారీ ఎత్తున మనం పదకొండవ తారీఖు కళాక్షేత్ర పీఠానికి చేరుకోవాలని చెప్పేసి కూడా అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
అందరికీ నమస్కారము. నా పేరు ఆంజనేయ స్వామి. ఇక్కడ పద్నాలుగు నుండి ఇక్కడ భజన భజనలు ప్రతి శుక్రవారం శనివారం భజనలు జరుగుతాయి లక్ష్మీ నరసింహస్వామి గుడిలో. ఇప్పుడు కూడా కమిటీ కొంచెము కమిటీలో చురుగ్గా పాల్గొనే వాళ్ళకు కమిటీ వేయాలని అనుకున్నాము. జిల్లా కమిటీ కానీ జిల్లా కమిటీని, తాలూకు కమిటీలు అంటే లక్ష్మీ నరసింహస్వామి కమిటీలు, గుడిలో కమిటీ ఉండాల.
మండల
మన భజన వాళ్ళు ఎవరు చురుగ్గా పాల్గొంటారు ఏమి అనేది చూసుకొని ఆ కమిటీ వేస్తామని ఉన్నాము. అదేవిధంగానే తిరుపతి దేవస్థానంలో మన శంకరస్వామి చెప్పాడు, భజన లేని వాళ్ళు కూడా భజనలు కల్పించేట్టుగా చెక్కల భజన కానీ, పాటల భజన కానీ, హరికథలు కానీ, బుర్రకథలు కానీ ఇట్లాంటివన్నీ అక్కడ నమోదు చేయాలా. అక్కడ అందరినీ కోలాట కానీ ఇట్లా భజన కార్యక్రమాలన్నీ జరపాలని చెప్పి మన విజయశంకర స్వామి ఆధ్వర్యంలో ఇవి జరుగుతాయి. మీరు కూడా భజన వాళ్ళు ఎవరు వచ్చినా ఇవ్వద్దండి. ఏంటికంటే ఇచ్చి మీరు భజన వాళ్ళు భజనలు చేసి నష్టపోయినారు, చాలా నష్టపోయినారు. అయ్యో మాకు అయ్యి వస్తాయి ఇవి వస్తాయని చెప్పి ఆశ కల్పించడము, మీకు చాలా ఆశ కలిపి అన్యాయం చేశారు. ఇప్పుడు కూడా మోసపోవద్దండి. ఏంటికంటే మోసపోకుండా మనం నిజాయితీగా ధర్మంగా చేద్దాం, మనం వచ్చేటివి వస్తాయి. అదే రైల్వే పాసులు కూడా ఇప్పిస్తామని చెప్పి మన కృష్ణ కిషోర్ బాబు గారు కూడా ఢిల్లీ నుండి చెప్పారు. రైల్వే పాసులు కూడా ఇప్పిస్తామని, భజన బృందాలకు అందరికీ రైల్వే పాసులు కూడా వస్తాయి. ఇంకా లేని వాళ్ళకు ఇంకా సభ్యత్వం చేసుకోండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడిలో ప్రతి శుక్రవారం శనివారం కూడా భజనలు జరగాల. ప్రతి ఒక్క దేవస్థానంలో భజనలు జరగాల. అక్కడ ఏర్పాటు చేసేట్టుగా రేపు నెల పదో తారీఖు నైటు మనం తిరుపతికి పోవాల. అన్నమయ్య కళాక్షేత్రం
B T R colony B T R colony Mangalam.
వాటికి బీటీఆర్ కాలనీలో మంగళం వాటికి భజన గ్రూపులు అన్ని గ్రూపులు రావాల. మనం కనీసము ఎంత లేదన్నా సత్యసాయి జిల్లా నుండి రెండు వేల మంది పోవాల. రెండు వేల మంది పోతే ఏంటికంటే ఇరవై ఆరు జిల్లాల నుండి వస్తారు.
మనకు ఇంతకుముందు గత ప్రభుత్వంలో ధర్మారెడ్డి గారు ఏమన్నారంటే కళాకారులకు అందరికీ వాయిద్య పరికరాలు ఇస్తామని చెప్పేసి అప్పుడు ఆ వాగ్దానం చేశారు. ఇప్పుడున్న ఈవో గారికి ఏమోనండి వాళ్ళు చెప్పింది మాకు తెలియదు, మళ్ళీ మరి మీరు కొత్తగా అర్జీ ఇవ్వండి అని చెప్పారు. రేపు పదకొండో తారీఖు మనం అదే ఈవో గారికి ఆ అర్జీ ఇవ్వడము కూడా జరుగుతుంది. మరి ఈరోజు చాలామందికి దర్శనాలు ఇవ్వడం లేదు. అక్కడ ఒక గ్రూపులో పదహైదు మంది ఉంటే కొంతమంది బాగలేని వాళ్ళు, లేదంటే బాలింతలు, లేదంటే చనిపోయిన వాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్న వాళ్ళు పోలేకపోయారు. వాళ్ళ బదులు వేరే వాళ్ళని తీసుకెళ్తుంటే వాళ్ళ దర్శనానికి రావడం లేదు. అందువల్ల ఆ ప్లేస్లో చేర్పులు మార్పులుగా మేము వాళ్ళను కూడా వాళ్ళని ఎంటర్ చేయాలని చెప్పేసి మేము వాళ్ళను డిమాండ్ చేశాం. అవి కూడా రేపు పదకొండో తారీఖు చర్చించబోతున్నాం. మరి అదేవిధంగా మనం ఇక్కడ ఉన్నటువంటి మన జిల్లాల్లో ప్రతి మన ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి ఒక్క జిల్లాల్లో కూడా మన అఖండ హరినామాల మాదిరి ఇప్పుడు మన కదిరి కదిరిలో లక్ష్మీనరసింహస్వామి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో భజనలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా భజనలకు మన దర్శనానికి వెళ్ళడం లేదని చెప్పేసి మన గురువులు గారు చెప్తున్నారు. అవి కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారితో కలుస్తాం. అదేవిధంగా మన పెద్ద ఈ టీటీడీ భవనంలో కూడా పరిపాలన భవనంలో కూడా చర్చిస్తాము. వారు మామూలుగా పాటల భజనలు ఈ తాళ భజనలు కాకోకుండా ప్రతి ఒక్క ఎగిరే కళారూపాలు కూడా అంతా పదకొండో తారీఖు రావాలని చెప్పేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పేసి అందరికీ కోరుతున్నాము. ఇప్పుడు మన
వస్తున్నారు, ఎక్కడెక్కడ దూరం నుండి కూడా భజనలకు వస్తున్నారు. అయినా భజన కొరకు.
ఉచితంగా చేస్తున్నాం, స్పందన లేదు వాళ్ళు.
కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము.
నమస్కారం అండి. ఈ భజన మండలాలు వస్తారు. వీళ్ళు భజన మామూలు ఫ్రైడే సాటర్డే చేస్తున్నారు కదా, వాళ్ళకి భోజనం అనేది ఖచ్చితంగా మన దగ్గర ఏర్పాటు చేయండి. ఎట్లా అందరు భక్తులు తింటున్నారు, వాళ్ళకి పెట్టి ఏముంది?
దర్శనం దర్శనం డైరెక్ట్.
లేదా అదో.